ఒసే ఇంటిదారా తాటకి పోతనా హిడింబి శూర్పణఖ, నా మొహాన కాస్త కాఫీ తగలైవే. డొల్లు పుచ్చకాయలాగా డొల్లుకుంటుందా. దా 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 దా.
వచ్చారా? ఆఫీస్ నుంచేనా?
కాదు, ఆఫీసు నుంచి ఆఫ్రికా వెళ్ళొస్తున్నా. అడగడం చూడు, ఎవరికైనా మెదడు బుర్రలో ఉంటుంది, అతి తెలివి తక్కువ వెధవలకి మోకాట్లో ఉంటుంది. నీకు మాత్రం అరికాల్లో ఫిక్స్ చేశాడా దేవుడు. ఇవాళ ఈ చీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావు అంటున్నా. అచ్చం మర్రి చెట్టు మాను మీద చీరారేసింటాయి.
అబ్బా పోదురు, నాకు సిగ్గేస్తుంది.
కదలకు, పునాదులు కదిలినాయంటే ఈ మేడ కిందే సమాధి అయిపోతాను నేను.
కాఫీ తీసుకోండి.
Coffee very good. కిరసనాయిల వాసన ఇస్తుంది. లేదు, కాఫీయే.
మీరు రోజు నాతో ఇలా తీయగా మాట్లాడతారా?
తీయగా, ఎప్పుడు తిండి చేసే దిక్కుమాలి పీనుగా.
ఏమిటి
అవును అంటున్నా.
ఒప్పుకున్నారా?
అవును, నేను రోజు నిన్ను ఇలాగే తిడుతూ ఉంటాను. చాలా.
ఇది చూసారా?
ఏమిటది?
మొన్న మీ దగ్గర డబ్బు తీసుకుని పక్కింటి అబ్బాయికి ఇచ్చానన్నానే గుర్తుందా? అతను మద్రాసు నుంచి చెవిటి మిషన్ తెచ్చిపెట్టాడు.
చెవిటి మిషనా?
మరే ఇప్పుడు మీరు సణుక్కున్న మాటలు, గొణుక్కున్న తిట్లు చాలా చక్కగా వినిపించాయి. రోజు నాతో మీరు ఇలాగే మాట్లాడుతున్నా అన్నారు కదూ?
అబే రోజు అంటే అదే నీకు వినిపించదు కదా అని సరసం ఆడానంతే.
అదే సరసమే. నేను మీతో సరసం ఆడాలి, అలా నిలబడండి.
అమ్మాయి బాబాయ్ కొరగే దండ పెడతాను. కొడు కొడితే అమ్మా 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 చచ్చాను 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 చచ్చాను. అలా బాధకే నీ చపాతీ గారు చెగోరు బట్టలే తేలిపోరు. ఇక చాలా ఆపవే నా బంగారు కొండ, అలా బాధకే బాబా బకాసురం ఎక్కడ తెచ్చావురా?